సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే గతంలో ఏదైతే జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన అయ్యే ఉన్నాయో ఇవన్నీ కూడా మొత్తం బంద్ అయితే అయిపోయినాయి అనమాట. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ త్రైమాసికానికి సంబంధించి, ఏప్రిల్, మే, జూన్ త్రైమాసికానికి సంబంధించి, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ త్రైమాసికానికి సంబంధించి విద్యా దీవెన సొమ్ము పెండింగ్ పెట్టారు. అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి మూడు నెలలకు ఒకసారి విద్యా దీవెన సొమ్ము ప్రతి అమ్మ పిల్లాడు అంటే ఉమ్మడి ఖాతాలో నేరుగా పడిపోయేది. వసతి దీవెన ఇక్కడ ఎగరగొట్టేశారు. amma vodi అన్నది గాలికి వదిలేశారు. గోరుముద్ద చంద్రబాబు ప్రభుత్వంలో తినలేక ధర్నాలు చేస్తూ ప్రభుత్వ ఆసుపత్రులు ఇక్కడ చేరుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇంగ్లీష్ మీడియం గాలికి వదిలేశారు. మూడో తరగతి నుంచి పీరియడ్గా పిల్లలకు నిర్వహించిన టోఫెల్ క్లాసులను ఎత్తేశారు. మా ప్రభుత్వంలో ప్రతి పథకం డోర్ డెలివరీ జరిగేది. పెన్షను, రేషన్ ఇంటికే వచ్చేది. అదే ఈరోజు పెన్షన్ రావాలంటే జన్మభూమి కమిటీల చుట్టూ తిరగాల్సి వస్తుంది. రేషన్ ఇంటికి రావటం దేవుడెరుగు, వస్తే చాలు అన్నట్లు ఇక్కడ తయారైంది. ఇంటి వద్దే సేవలందించే వాలంటీర్ల వ్యవస్థ కుప్పకూలింది. సచివాలయ వ్యవస్థను కూడా నాశనం చేస్తున్నారు. సో ఈ విధంగా పథకాలన్నీ కూడా ముఖ్యంగా విద్యా దీవెన, వసతి దీవెన, amma vodi పథకాలు అయితే గాలికి వదిలేశారు. మరి ఈ పథకాలు అసలు అమలు చేస్తారో లేదో కూడా డౌటే అంటూ చంద్రబాబును అయితే జగన్ ఈ విధంగా అయితే అడిగారనమాట. ఖచ్చితంగా ఈ పథకాలకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. సో ఎవరైతే ఈ పథకాలకు సంబంధించిన నిధులు విడుదల చేయాలని కోరుతారో వారందరూ కూడా జగన్ గారికి సపోర్ట్గా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.